హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వ్లాగ్ చూసేయండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది.
గొర్రెల మేత కోసం వెళ్ళిపోతున్నాయి.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మళ్ళీ ఈవినింగ్ ఏ టైంకి వస్తాయి?
6 అవుద్ది.
6. వీటి టైమింగ్ భలే ఉంది.
పచ్చిమిరపకాయలు బాగా కాసినాయి.
అవును,
నేను అసలు ఇన్ని వచ్చినాయి అనుకోలేదు.
బాగా కాసినాయి.
మొన్న మధ్యన పూత రాలిపోయింది కదా,
వచ్చి చాలా రాలిపోయింది.
సంవత్సరం అవుతుంది అమ్ములు మళ్ళీ కాయలు కాసి.
అవును, బాగా వచ్చినాయి.
ఇగో బాగా కాసినాయి. బో
మొన్న ఆల్రెడీ కొన్ని కోస్తావు కదా,
నేను అక్కడక్కడ కోస్తున్నా, లోపల ఇన్ని కాయలు ఉన్నాయి అనుకోలే.
కింద కనిపిస్తున్నాయి బాగా.
కింద ఉన్నాయి, బాగున్నాయి. ఇగో చూడు, ఇగ ఇగో చాలా ఉన్నాయి, చాలా ఉంటాయి.
అవును, కానీ భలే మంటుంటాయిలే మమ్మీ.
అమ్మో ఇక్కడ కాయ పడిపోయింది. చాలా కాయలు ఉన్నాయి కదా.
వర్షానికి పోత చాలా రాలిపోయింది, లేకపోతే చెట్టు నిండా ఉండదు ఇంకా కాయ.
అవును
ముద్ద మందారం పూలు బాగా పూస్తాయి. చెట్టు అంతా మనకి రోడ్డు సైడ్ ఉంటుంది కదా.
అవును,
వావ్.
ఈ చెట్టు పూలు భలే ఉంటాయి, బాగుంటాయి కదా,
ఈ చెట్టుకు ఒక స్పెషాలిటీ ఉంది.
బాగుంటాయి.
ఇవి సెగ్గడ్లు వచ్చినప్పుడు ఈ ఆకుని వేడి చేసుకుని సెగ్గడ్డ మీద పెడతారు కదా, తగ్గిపోతుందంట.
చెగ్గడ్లు వచ్చినప్పుడు పెట్టుకుంటారు. అవును అవును, చెగ్గడ్డు సిటీ పోదు.
ఈ మందారం చెట్టు ఎవరు పెట్టారు చెప్పు మమ్మీ?
తమ్ముడు
తమ్ముడు. వాడు చదువుకునే టైంలో హై స్కూల్లో నుంచి ఒక చిన్న మండ తీసుకొచ్చాడు, అది పెట్టాడు అనమాట.
అస్సలు
ఇంత పెద్దదైపోయింది. కాయలు
నేను బొండాలేమనుకున్నా, ఎండుకాయలు ఇవి బాగుంటాయి కదా.
కాదు, ఎండి బస్సు వస్తుంది.
అవును,
Bus free bus Bandar నుంచి మొవ్వ వెళ్తుంది.
జాంకాయలు తుంపేసినాయి అమ్ములు.
ఒక్క కాయ లేదమ్మా,
ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి.
అవి పచ్చిగా ఉన్నాయి. చెట్టు నిండా పడింది కాయ, ఒక్క కాయ కూడా లేకుండా చేసినాయి కోతులు. లాస్ట్ ఇయర్ మీకు చూపించాను కదా, కొమ్మలు ఇక్కడ వరకు వేలాడినాయి, పెద్ద పెద్ద కాయలు. ఈసారి పచ్చికాయల్ని తినేసినాయి అవి. సీతాఫలం చెట్టుని చూడండి, ఎంత పెద్ద చెట్టు, కానీ ఏం లాభం, కాయలన్నీ తినేసినాయి అవి. మేము ఒక 4 కాయలు అనుకుంటా తిన్నాం, మిగతా అన్నీ కోతులే తిన్నాయి. మందారం చెట్టు చూడండి, చక్కగా గుబురుగా భలే వచ్చింది.
అంటే ఇదిగో అక్కడ ఒకటి ఇడ్రా పువ్వు పువ్వు కనబడుతుంది చూడు, అదిగదిగో పువ్వు వెళ్తుంది కదా.
మళ్ళీ ఇంకోటి వచ్చింది. ఇది పెద్దగా ఉంది మమ్మీ. అవునా, చేలోకి వాలింది.
ఇంకో ఈ చెట్టు రావాలి ఇంకో గెల.
నేను వచ్చాక మొత్తం 3 గెలలు దిగినాయి, కానీ తిన్నామా తినలేదు, అందరికీ ఇచ్చేసాం. ఎక్కడ తింటాం వాటిని.
ఇవి చిన్న చిన్న పిలకలు, మళ్ళీ ఇవి పెరుగుతాయి, వాటిని నాన్న నరికేస్తూ ఉంటాడు. మొన్ననే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం నరికేశాడు.
గెల్ల వచ్చింది కదా.
ఇదిగోండి చూడండి, పెద్ద గెల, ఇది చాలా పెద్ద గెల వచ్చింది. మా కోళ్ళు ఇక్కడ మేస్తున్నాయి. వర్షం పడింది కదా, ఇంకా చేలోకి వెళ్ళట్లేదు, ఇక్కడిక్కడే ఉంటున్నాయి. కొన్ని కోళ్ళనేమో ఇక్కడ గంపలో వేసేస్తాం, లేకపోతే చీదర చేసేస్తున్నాయి ఇల్లంతా. వర్షం వచ్చినప్పుడు మరీ చిరాకండి, కోళ్ళు అలా తిరుగుతూ ఉంటాయి. లోపలేసాం. వీటిని మధ్యాహ్నం వదులుతాం, 1 గంటకి అట్లా బయటకు వదిలితే తినేస్తాయి. ఇక్కడ శంఖం పూల చెట్టు ఉంది చూడండి, కనిపిస్తున్నాయా? ఇదిగోండి బ్లూ కలర్ కాయలు కూడా వచ్చాయి. దొండకాయ ఫ్రై చేస్తుంది మమ్మీ, ఒక పక్క రైస్.
యాగాలి ఏగుతాం.
పత్తిం కూరలు తినాలి కదా, అందుకని ఇంకా ఇవే అన్నమాట.
డైలీ పత్యం కూరలేగా.
ఒక 5-6 మంత్స్ వరకు ఇంకా ఇవే. బాబు అయితే పడుకున్నాడు, ఉయ్యాల్లో వేస్తాం, పడుకున్నాడు చక్కగా స్నానం చేసి. చూడండి నేను దగ్గరకు వచ్చానని చెప్పి మమ్మీ వచ్చిందని చెప్పి ఎలా చూస్తున్నాడు. నిద్రలో ఉండి కూడా కళ్ళు తెరిచి చూస్తున్నాడు. చిన్ను చిన్ను చింతల్లి.
చిన్న
మమ్మీ సేమియా కాసారనమాట. ఇంకా సేమియా అయితే తాగాలి. బంగారు బొబ్బు ఉంది చూడండి. సేమియా అయితే తాగుతున్నాను. మళ్ళీ బాబు లెగుస్తాడు, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేసి ఇంకా ఏమన్నా పని ఉంటే చేసుకోవాలి.
నిన్న బట్టలన్నీ పంపించిపోతే వెళ్ళేటప్పుడు చాలా ఉండేవి కదా, బీరువాలో చాలా ఉండిపోయినాయి కదా.
అవును
వర్షం వస్తుందని వద్దులే అనుకున్నాం, కానీ పంపించడం మంచి పని అయింది.
అవును, లగేజ్ మళ్ళీ చాలా ఉంటుంది వెళ్ళేటప్పుడు. బాబు ఉన్నాడు ఒక పక్క, మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం లగేజ్ కూడా ఎక్కువ ఉంటుంది కదా.
అవును, పెట్టినవి ఒక సంచుడు అయిపోయినాయి కదా, సంచి నిండా అయిపోయినాయి. కొంచెం తేలికయింది, తేలిగ్గా
నిన్న ఒక సంచి పంపించేశాను, మా వారు వస్తే ఇంకా ఆయనతో పంపించాను అనమాట.
కొంచెం తేలికైపోయింది కదా.
కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్ళేటప్పుడు, అందుకోసం. చాలా బాగుంది సేమియా. దొండకాయ ఫ్రై చేస్తుంది కదా, కొంచెం చారు పెడుతుంది. చింతపండు రసమా? చింతపండు రసం. దొండకాయ ఫ్రైలోకి చారు కంపల్సరీ ఉండాలి కదా.
ఎండుమిర్చి
మంట సార్లే
ఈ మంటగానే ఉన్నాయి, ఒకటి సరిపోద్ది.
కొంచెమే.
టేస్ట్కి సరిపడా సాల్ట్, కరివేపాకు ఇవన్నీ కలిపి పెట్టేయాలా?
చిన్న కరివేపాకు తీసుకొస్తానే.
ఫ్రెష్గా అప్పటికప్పుడు కరివేపాకు కూడా కోసుకుందాం. దీన్ని కొయ్యొచ్చుగా, ఇది పెద్దది, ఇది పెద్ద చెట్టుది. పురుగేమన్నా పట్టిందా ఈసారి చెట్టుకి?
పట్ల ఇంకా పట్టలేదు.
ఇప్పటి వరకైతే బాగానే ఉంది మరి. మళ్ళీ పైపు ఎక్కువచ్చున్నాయి చూడండి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి ఇందులోనే.
తిరమతలు వేద్దాము.
కొంచెం చారు కాసుకునేటప్పుడు వేసుకోవాలి, తర్వాత తాలింపులు వేసుకోవాలి.
దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, కొంచెం ధనియాలు అవి నూరు వేసుకోవచ్చు. కానీ నేను సింపుల్గా పెట్టేసుకుంటున్నాను.
దొండకాయ ఫ్రై అయిపోవచ్చింది.
అయిపోయింది, అయిపోయింది,
ఓ మరి నల్లగా ఫ్రై చేసుకోకూడదు, రైస్లో కలవదు కదా. ఇందులో పాలు పోస్తావా?
అయిపోయింది.
పాలు పోసి చేసింది మమ్మీ, చాలా బాగుంటుందండి ఇట్లా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చారు కూడా పెట్టేసింది, ఎంత బాగా వచ్చిందో. ఇందులో పల్లీలు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, కొబ్బరి పల్లీలు.
కొబ్బరి వేసుకుంటారు. నేను పాలు పోసి, నువ్వు తినకూడదుగా,
మమ్మీ ఏమో పాలు పోసి చేశారు.
నువ్వు తినకూడదు కదా.
సూపర్ ఎమ్మి. ఇందులోకి చక్క కొద్దిగా చారు పెట్టుకొని కొంచెం కర్రీతో వేసుకుని తింటే చాలు. ఈ చివరిన కనిపిస్తున్నాయి చూడండి, ఇవి నారు మొక్కలు. ఇవి అవేమో మామూలుగా దమ్మేశారనమాట. ఇటు సైడు దమ్మేసిన మొక్కలు రాలేదు, ఇవి ఊడ్చారు. ఏంటి తినేసినట్టున్నాయి, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. మొక్కలు వచ్చినాయి, ఒక పువ్వు పూసింది, రెండు పూసినాయి.
అవునా?
ఇదిగో ఇక్కడ పువ్వు ఉంది.
ఇప్పుడే పోస్తుంది కదా.
అంతకుముందు అయితే ఈ జాంకాయ చెట్టు మీద పాకేసింది, ఆ పై వరకు పాకేసింది, ఇక్కడ వరకు కింద నుంచి
అవును, నరికేసాను, నరికేసాను.
పైకి పాకేసిందని నరికేసంగా. షో అంట్లు తోమాలి, లేకపోతే వీటితో మూత. షో షో చక్క చేలోకి వెళ్ళి మేద్దామని ఏముండదు, ఎంతసేపు ఇక్కడిక్కడే ఇంట్లో.
చూడండి మమ్మీ అటు సావిడి దగ్గరికి వెళ్ళింది అనమాట, ఏదో మేత వేయడానికి వెళ్తుందని చెప్పి ఇంకా అవి కూడా వెళ్ళిపోతున్నాయి వెనకాల మేత కోసం. ఆల్రెడీ ఇప్పటికి 2 టైమ్స్ వేసింది, అయినా కానీ ఏంటో చూడండి మమ్మీ అక్కడ ఉంది కదా వెళ్ళిపోతుంది. మమ్మీ ఇదేం కాయ?
అదే ముళ్ళు చెట్లు ఉంటాయి చూసావా, తుమ్మ ముళ్ళు ఉంటాయి.
తుమ్మ చెట్టు కాసే కాయలు.
చిన్నకాయ చిలక ఏ తెచ్చి ఇక్కడ పడేసింది.
ఎక్కడిది ఇప్పుడు ఇది నీకు? ఎప్పుడో చిన్నప్పుడు చూసా వీటిని. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎన్ని చెట్లు ఉండేయో కదా.
తుమ్మకాయ ఇది ఎండితే లోపల ముగ్గుతి కాయ గింజలు.
కాయ పసుపు రంగులో పండిద్ది, గింజలు ఉంటాయి లోపల.
ఆ గింజలు చీకితే తీయగా ఉంటాయి.
చాలా రోజులైంది దీన్ని చూసి. నైస్. ఎందుకు ఇది పడేసేద్దాం. ఆ చెట్ల ముళ్ళులతోనే కదా మనం పొయ్యి మండేసుకునే వాళ్ళం చిన్నప్పుడు.
వెనకాల కోళ్ళు ఎరిగినాయి చూడు.
చూసారుగా మా కోళ్ళు ఎంత అల్లరి చేస్తున్నాయో. మమ్మీకి ఇదే పని. ఇంకా అంట్లు తోమేసుకుంటే ఇంకా పని మొత్తం అయిపోయినట్టే కదా.
చారు సిమ్లో ఉన్నాయా చూసి వెళ్ళి. సిమ్లో ఉన్నాయి.
సిమ్లో లేకపోతే పొంగిపోతాయి, మీడియంలో ఉంది, కాగుతున్నాయి. కోడి పెట్టుకుంటే ఈకలన్నీ ఊడిపోయినాయి చూడు.
మళ్ళీ గుడ్డుకు వచ్చింది.
గుడ్డుకొచ్చిద్దా? లాస్ట్ టైం గుడ్డుకు వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడే ఉన్నా, ఇది మళ్ళీ సెకండ్ టైం. కోడి పెట్ట ఎన్ని నెలలకి గుడ్డుకు వస్తుంది?
3 నెలలు నిండగానే గుడ్డుకు వచ్చేది.
3 months complete అవ్వగానే గుడ్డుకు వచ్చేస్తుందంట.
కోడి పిల్లలు 3 నెలలు, ఇప్పుడు మూడో నెలగా కోడి పిల్లలకి 3 నెలలు నిండేటప్పటికి ఇది గుడ్డుకు వచ్చేది.
నేను డెలివరీ అయ్యి ఇంటికి వచ్చాక ఇవి పిల్లలు వచ్చాయి కదా, మన హాస్పిటల్కి వెళ్ళే ముందు పొదిగేసాము.
నువ్వు నీళ్ళు వేసుకుని ఉన్నప్పుడు కొన్ని పిల్లలు.
అవును ఫ్రెండ్స్, తాటికాయలు చూడండి చాలా వరకు రాలిపోయినాయి మొన్న వర్షాలకి. నేను తినకూడదు కదా అందుకే మమ్మీ ఏం చేయట్లేదు తాటికాయలతో, లేకపోతే ఈ పాటికి తాటి అట్టు, తాటి ఇడ్లీ, ఇంకా తాటి బూరెలు అవన్నీ చేసేది. తినకూడదని చెప్పి ఏం చేయట్లేదు తాటికాయలతో.
ఏమి లేకపోయినా ఎలా అయినా కాసుకోవచ్చు చారు.
అల్లం పేస్ట్ ప్రతిసారి అవసరం లేదు, ఓ వేడి కదా, ఎప్పుడన్నా వేసుకోవాలంతే.
నాకు ఇలాగే
ఎప్పుడు చేసుకున్నా అల్లం పేస్టు, ధనియా పౌడరు
ఇలా వేసుకుంటే 3 రోజులైనా ఉంటాయి.
అయిపోయినాయి ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. తాలింపు వేసేటప్పుడు మాత్రం దూరంగా ఉండాలి, లేకపోతే ఆయిల్ మీద పడిపోద్ది.
మీద పడిపోద్ది.
ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి అందులో పోసుకోవాలి కదా.
పొయ్యి ఆర్పుకున్నాక పోసుకోవాలి, లేకపోతేనే పొయ్యిలో పడితే మంట వచ్చేస్తుంది.
ఆహా.
అటైనా ఇటైనా పొయ్యి ఆర్పేయాలి, లేకపోతే మంట వచ్చింది పొయ్యి.
అవును.
కొంతమంది తెలియక పొయ్యి మీద మంట ఉండంగానే వేసేస్తారు. అయిందా?
అయిపోయింది.
కూరగాయలు
వాటిల్లో లేవుగా ఆ బకెట్లో.
పడతా కోడిగంటలు.
పని మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా వాటర్తో మమ్మీ కడిగేస్తుంది, లేకపోతే చీదరగా ఉంటాయి. ఆపేసేనా?